తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
బాధిత కుటుంబానికి గ్రామస్తుల చేయూత. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం చిప్పలపల్లి గ్రామంలో నిరుపేద కుటుంబానికి చెందిన చందన బాల ఎల్లయ్య గత ఇరవై రోజుల క్రితం అనారోగ్యంతో మరణించగా వారి కుటుంబ పరిస్థితి గురించి చిప్పలపల్లి వాట్సప్ గ్రూపుల్లో తెలియజేయగా గ్రామస్తులు మంచి మనసుతో ఎవరికి తోచిన విధంగా వారు ఆర్థిక సహాయం చేయగా వచ్చిన డబ్బులను మృతుని కుటుంబ సభ్యులైన భార్య ఇంద్ర తండ్రి బాలయ్యకు ముప్పై వేల రూపాయలు ఆర్థిక సహాయంను శనివారం రోజున గ్రామస్తులు అందించడం జరిగింది. ఈ సందర్భంగా దాతలకు నిరుపేద కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గాడిచర్ల దేవయ్య, మాచేటి లక్ష్మణ్ గుప్తా, సుద్దాల రాజయ్య, గాడిచర్ల రామచంద్రం, సుద్దాల బాలయ్య, పుట్నాల మహేష్, కోమటి రాజమల్లు, కోమటి శ్రీనివాస్, కుమ్మటి రాజయ్య, ములుగు వెంకటి, చందన నరసయ్య, చందన బుచ్చయ్య, చందన మైసయ్య, తుడుం పెంటయ్య, నరసయ్య, ములుగు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మరణం చెందడం జరిగింది. మరి వాళ్ళ వాళ్ళ కుటుంబానికి ఒక పెద్ద దిక్కును కోల్పోయి వాళ్ళ కుటుంబాల తండ్రి వాళ్ళ భార్య అగమ్య గోచరంగా మారిపోయింది. వాళ్ళు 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 చాలా ఇబ్బందులు ఉన్నారు. మరి వాటి వారి యొక్క దీన పరిస్థితిని గమనించి మా గ్రామంలోని యువకులంతా, ముఖ్యంగా రాయమల్లు శ్రీనివాస్ వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ ఇవ్వడం వల్ల వాళ్ళు ఎవరికి తోచిన తోచిన విధంగా వాళ్ళు సుమారు ఒక ముప్పై వేల రూపాయలు కలెక్ట్ చేసి వారి వాళ్ళ వాళ్ళ కుటుంబాలకి అందివ్వడం జరిగింది. ఏదో వాళ్ళకి ఇచ్చేది చిన్నదైనా కూడా వాళ్ళ కుటుంబానికి కొద్దిగా ఆసరాగా నిలవాలన్న ఒక ఉన్నతమైన ఆలోచనతో ముందుకు రావడం జరిగింది. ఇది అందుకు ఈ సందర్భంగా వాళ్ళ మిత్ర బృందానికి, యువకులకు, ముందు వాళ్ళు సాయం చేసిన అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
హఠాత్ మరణానికి గురయ్యారు. వారి ఆర్థిక పరిస్థితి బాగా ఇబ్బందులు ఉండడం వల్ల మా దగ్గర ఉన్న యువకులు అందరు కలిసి ఒక వాట్సాప్ గ్రూప్లో ఎవరన్నా తోచిన సాయం చేయాలని ఒక గ్రూప్లో పెట్టడంతో మా ఊరి కొంతమంది వారు తోచిన సాయం వారు చేశారు. వారికి వారి కుటుంబానికి ఎప్పుడు కూడా అండగా ఉంటాం. రేపు పొద్దున ఏదన్నా ఇబ్బందులు వచ్చినా మేము అండగా ఉంటాం. ఎందుకంటే వాళ్ళకు వెనుక ఎవరు సపోర్ట్ లేదు. ఒక భార్య, ఒక పెద్ద మనిషి, వాళ్ళ వాళ్ళ తండ్రి ఉంటాడు కాబట్టి వాళ్ళకి ఎప్పుడైనా ఏ దానికైనా మేము వెన్నంటుంటామని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నేను నమస్కారం చేస్తాను.
ముస్తాబాద్ మండలం చిప్పలపల్లి గ్రామంలో గత ఇరవై రోజుల క్రితం చందన బాలేలి అనే వ్యక్తి అనారోగ్యంతో మరణించడం జరిగింది. ఆయన చాలా బీద కుటుంబం, అతనికి పిల్లలు లేరు. ఆయన ఒక్కడు, ఆయనకు ఒక భార్య, ఒక తండ్రి ఉన్నాడు. చాలా నిరుపేద కుటుంబం. మా చిప్పలపల్లి గ్రామంలోని మా గ్రామంలోని వాట్సాప్ గ్రూపులోని వారికి ఏమన్నా ఆర్థిక సాయం చేయగలరని మంచి మనసుతోని ముందుగా లచ్చ సెటు ముప్పై ఐదు వందల రూపాయలు, మా దేవయ్య గారు, మా మాజీ సర్పంచ్ దేవన్న గారు మూడు వేల రూపాయలు ఇంటికి వచ్చి ఇచ్చిపోయాడు. అదేవిధంగా అమల సంఘం వాళ్ళు మూడు వేల రూపాయలు ఓ తోచిన విధంగా వాళ్ళు రెండు వేలు వెయ్యి రూపాయలు మరియు నా ఒక వెయ్యి రూపాయలు వేయడం జరిగింది. మా చిప్పలపల్లి గ్రామంలోని ఏ విధంగా ఇలా ఇలా ఇట్లా వాళ్ళ పరిస్థితికి ఇట్లా మంచిగా లేదని వాట్సాప్ గ్రూపులలో తెలియజేయడంతో మంచి మనసుతోని మమ్మల్ని మీద నమ్మకంతో మా ఊళ్ళో సాయం చేసినటువంటి దాతలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంతకుముందు మూడు నాలుగు కుటుంబాలకు ఇదే విధంగా చేశారు. మా చిప్పలపల్లి గ్రామం ఆదర్శంగా ఉంటుంది. ఏదన్నా కష్టంగా వచ్చినా కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నాయని చెప్పడంతో వాట్సాప్ గ్రూపులలో చెప్పడంతో వాళ్ళు ఎవరికి తోచిన సాయం వాళ్ళు చేత మా చిప్పలపల్లి వాళ్ళు మా అందరు మంచి వాళ్ళు. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.